తాడేపల్లి ప్రాంత అపార్ట్మెంట్ వాసుల సమస్యలపై పౌర సంక్షేమ సంఘం ఆందోళన నిర్వహించింది. ఓ రిపోర్ట్. దీర్ఘకాలికంగా ఉన్న తాడేపల్లి అపార్ట్మెంట్ వాసుల సమస్యలు పరిష్కరించాలని పలువురు వక్తలు పేర్కొన్నారు. ముఖ్యంగా తమను పట్టి పీడిస్తున్న డ్రైనేజీ వ్యవస్థ, మంచినీటి సరఫరా, దోమల బెడద నివారించుటకు తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. అపార్ట్మెంట్లలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ శుక్రవారం అపార్ట్మెంట్ వాసులు పెద్ద ఎత్తున తాడేపల్లి మున్సిపల్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా పట్టణ పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ జొన్నవిత్తుల శేషయ్య అధ్యక్షతన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా హైకోర్టు అడ్వకేట్ ఎడవల్లి రమేష్, ఈ అపార్ట్మెంట్ నుండి వచ్చిన బాధితులు Amaravati high court advocate Edavalli Ramesh, Jonnavithula Seshaiah, C H Sivaramireddy, K Lakshmaiah, Satyanarayana, Pinnamaneni Muralikrishna, apartment వాసులు పాల్గొన్నారు.
స్థానికంగా వివిధ రకాలైనటువంటి సమస్యలు మా దృష్టికి రావడం జరిగింది. ప్రధానమైన సమస్య మురుగునీటి సమస్యగా ఉంది. ఈ తాడేపల్లి కుంచనపల్లి ప్రాంతంలో ఈ మధ్యకాలంలో గత పది సంవత్సరాల కాలంలో వివిధ ప్రదేశాల నుంచి వచ్చి ఇక్కడ అపార్ట్మెంట్లు కొనుక్కొని చాలామంది స్థిరపడటం జరిగింది రాజధాని కారణంగా. మరి ఈ పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో సరైనటువంటి మురుగునీటి సౌకర్యం లేక ఆ వ్యర్థ జలాలు ఏవైతే వినియోగించినటువంటి జలాలన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి పంట కాలువలోకి, అదేవిధంగా బకింగ్హామ్ కెనాల్లోకి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు వారు మోటార్లు పెట్టి పంపింగ్ చేస్తూ ఉన్నారు. దాంతో ఆ కాలువలు రెండు కూడా పూర్తిగా కలుషితమైపోతూ ఉన్నాయి. ఈ పంట కాలువ అయితే కనుక పా మన పాతూరు వైపు వెళ్ళేటువంటి పంట కాలువ ఏదైతే ఉందో ఆంధ్రరత్న పంపింగ్ హౌస్ నుంచి అది పూర్తిగా కలుషితమైపోయి కింద గ్రామాలకి ఈ వ్యవసాయానికి వినియోగించుకోవడానికి అవకాశం లేకుండా మురుగెత్తిపోయి ఉంది ఆ కాలువ అంతా కూడా. అందువల్ల మేము డిమాండ్ చేసేది ఏమిటంటే ఇమీడియట్గా ఈ మురుగునీటి వ్యవస్థ త్వరగా పూర్తి చేయాలనేటువంటిది. ఏవైతే మన ఎస్టీపీలు, ఈ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏదైతే ప్రపోజ్ చేశారో అది త్వరితగతిని కంప్లీట్ చేయాలి. ఈ మధ్యలో అది కనీసం రెండు మూడు సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ మధ్యలో అది జరిగే లోపల ఏవైతే కాలువలు ఉన్నాయో వాటిల్లో పూర్తిగా అవన్నీ కూడా గార్బేజ్ తోటి అదేవిధంగా సిల్ట్ తోటి నిండిపోయి ఉన్నాయి. అవంతా కూడా సిల్ట్ క్లియరెన్స్ చేయాలి. కొన్ని దగ్గరలో అయితే ఓపెన్ డ్రైనేజ్ అన్నిటి మీద కూడా పైన స్లాబులు వేసేసి ఫుట్పాత్లు నిర్మించడం జరిగింది. దాంతో వాటిలో అటువంటి వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగించడానికి అవకాశం లేకుండా ఉంది. కాబట్టి అవన్నీ కూడా ఓపెన్ చేయించి వాటిలో గార్బేజీ అదేవిధంగా సిల్ట్ క్లియరెన్స్ చేయించి అవన్నీ కూడా ఫ్లష్ చేయించి ఆ మురుగునీరు స్వేచ్ఛగా దాంట్లోంచి పారే విధంగా ఏర్పాటు చేసినట్టయితే అక్కడ
మాకు మాకు మురుగునీటి సమస్య ఎలాంటిదంటే డ్రైన్స్ కట్టినప్పుడు ఎలక్ట్రికల్ పోల్స్ అడ్డం వచ్చినాయండి. ఎలా ఎలక్ట్రికల్ పోల్స్ అడ్డం వచ్చాయన్న ఉద్దేశంతో ఒక పది పదిహేను గ్యాప్లు వదిలిపెట్టారండి. దా అవి పోయి ఖాళీ స్థలాల్లో పడి అవన్నీ కూడా ఖాళీ స్థలాల్లో నీళ్లు నిలబడి దా అవి మామూలు ఇళ్లలో గ్రౌండ్ వాటర్కి ఇబ్బంది కలుగుతున్నాయి. కాబట్టి ఆ మార్గాలన్నీ త్వరలో పూర్తి చేయాలని కోరుతున్నామండి.
అదేవిధంగా మా ఏరియాలో ఈ ప్లాస్టిక్ డ్రమ్ములు ఒకటి వ్యాపారం నడుస్తుంది, దాన్ని కూడా తొలగించాలని కోరుకుంటున్నాం. దానివల్ల యాసిడ్ నీళ్లతో యాసిడ్ డ్రమ్స్ అక్కడ కడిగి అవి రీసేల్ చేయటం వాళ్ళకి ఎలాంటి అనుమతులు లేవండి, అవి తొలగించాలని కోరుకుంటున్నాం.
తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి bypass, Tadepalli bypass, Pathuru road, Kunchanapalli గ్రామ పరిధిలో ఉన్నటువంటి అపార్ట్మెంట్ వాసితుల యొక్క సమస్యలమైన ఈరోజు కమిషనర్ కమిషనర్ గారికి మెమోరాండం ఇస్తున్నాం. ఇందులో ప్రధానంగా ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడంలో కార్పొరేషన్ గత పది సంవత్సరాల నుంచి విఫలమవుతూ వస్తుంది. ఈ రోజుకి సమస్యలు బాగా పెరిగిపోయినాయి, ప్రజలు భరించలేని పరిస్థితుల్లోకి వచ్చేసారు. ఈ అపార్ట్మెంట్ ఓనర్సు అసోసియేషన్ అధ్యక్షులతోటి ఒక సంఘాన్ని కన్వీనింగ్ కమిటీతోటి ఏర్పాటు చేసాం, పౌర సంక్షేమ సంఘం అనే పేరుతోటి. ఈ సంఘంలో మిగతా అపార్ట్మెంట్లో అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శి అందరినీ అలాగనే సభ్యుల్ని చేర్చి ఎక్కువగా ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు అందరినీ సమీకరించి సమస్యపై పోరాటానికి నిర్ణయం తీసుకున్నాం. ఈ కమిటీలో ఈ సమస్యపై పోరాటానికి అందరూ ముందుకు రావాల్సింది కోరుతూ ఉన్నాం.